నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం చూసుకుంటున్నాం. గత వీడియోల్లోని మన మీనరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ చేసుకున్నాము. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి మాత్రం కొంచెం మన లక్షణాలు గాని, మనకి ఎలా ఉండబోతుందని గాని 2024లో మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం పడుతున్నటువంటి రకరకాలమైనటువంటి ఇబ్బందులు, వాటి నుంచి ఎలా బయటపడాలి దేవుడా అనుకుని మనం అనుకుంటున్నప్పుడు, ఎందుకంటే మనకి 2023 రెండో నెల నుంచి కూడా మనకి ఈ ఏలినాటి శని మొదలయ్యి 2030 నాలుగో నెల దాకా మరి మనకి ఏలినాటి శని ఉండడం వల్ల చాలా రకమైనటువంటి ఇబ్బందులు. అలాగని ఏదో మనకి 2023 నుంచే ఉందా అనుకుంటే, గత 2020 నుంచి అంటే మనం ఈ కరోనా టైం నుంచి కూడా చూసుకున్నట్లయితే రకరకాలమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. మానసిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, పిల్లలు చదువుకున్నా సరే ఉద్యోగాల పరంగా, పిల్లల మ్యారేజ్‌లు అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరీ ముఖ్యంగా మనశ్శాంతి అనేది లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇన్ని బాధల్లో మనం ఏదో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాము. ఇన్ని బాధల్లో మన కుటుంబాన్ని ఏదో రకంగా ఈడ్చుకొస్తున్నాము ఆ శ్రీరాముడి దయ వల్లని మనం అనుకుంటున్నప్పుడు, మన మీద ఇలాగా కూడా మనం బతకకూడదా అని మనకు అనుకునేటట్టుగా మన మీద ఏడుపు, మన కుటుంబం మీద విపరీతమైన ఏడుపు. అంటే మరి మనుషులన్న తర్వాత ఇంకా ఎలా బతకాలి? ఇన్ని కష్టాలు మనం ఎందుకంటే మిగతా వాళ్ళ నక్షత్రాల పరంగానో, లేదంటే రాశుల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనం చాలా డిఫరెంట్‌గా ఉంటాం. మన దగ్గరే పెద్దగా ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, అలాగే ఆరోగ్యం అంతంతగా సహకరిస్తున్నా సరే మనం ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటాము. చాలా మనశ్శాంతంగా ఉండగలుగుతాము. అలాగే ఎదుటి వాళ్ళకి మనం కనిపించే తీరనేది చాలా ఆర్భాటంగా ఉంటది. మన దగ్గర ఏమీ కొంచెం ఎక్కువగా లేనప్పటికీ కూడా మన డిగ్నిటీ అనేది చాలా చక్కగా మెయింటైన్ చేస్తుంటాము. డ్రెస్ సెన్స్ అనేది చాలా చక్కగా మెయింటైన్ చేస్తుంటాము. దీనివల్ల ఏంటి వీళ్ళు ఇంత ఇబ్బందులు పడుతున్నారా? అయినప్పటికీ కూడా వీళ్ళు బయటికేంటి ఇంత చక్కగా కనిపిస్తారు. ఇది కూడా ఒక దరిద్రమేనా అనిపిస్తుంటదండి. అంటే మన అవతల వాళ్ళకి ఇంకెలా కనిపించాలి? ఏడుపు మొఖాలు పెట్టుకొని కనిపించాలా? బాధలతో ఉన్నట్టు కనిపించాలా? చేతులు మన చాపి కూర్చొని వాళ్ళకి కనిపించాలా? ప్రతి విషయంలో కూడా ఏడుపేనండి. ఇంట్లో ఇద్దరు పిల్లలున్నారు. ఒక పాపకి ఏదైనా ఒక మంచి ఫంక్షన్ గాని చేసాము అంటే మాత్రం, ఏటి ఏమీ లేదు, లేదు అంటే ఇంత పెద్ద ఫంక్షన్ చేసేసారే అని చెప్పి నరఘోష అండి. ఘోష, ఘోష, ఘోష. ఈ ఘోష వల్ల ఈ రెండో పాపకు కూడా మనం ఫంక్షన్ చేయలేకపోతాం. అనేక రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు గురవుతుంటాం. మనకి మరీ ముఖ్యంగా చూసుకుంటే మీనరాశి వాళ్ళు చాలామంది 99% మనకి కామెంట్స్ రూపంలోను గాని, వాళ్ళని విశ్లేషించేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మన మ్యాటర్ మనం చూసుకున్నప్పుడు కూడా వాళ్ళు చాలా చెప్పిన విషయం ఏంటంటే, గురుగారు మేము ఏదైనా ఇంట్లో ఒక గ్రాండ్‌గా ఫంక్షన్ చేసాము అనుకుంటే మాత్రం ఆ ఫంక్షనే మాకు చివరి ఫంక్షన్ అయిపోతుంది. తర్వాత ఫంక్షన్‌లు ఏది చేసుకుందాం అనుకున్నా సరే, అసలు ఏమీ చేసుకోలేకపోతున్నాం. ఆర్థికంగా ఇబ్బందులు పడిపోవడమో, లేదంటే హెల్త్‌లు సహకరించకపోవడమో, లేదంటే ఏదో ఒక రకమైన డిలే అయిపోవడం, ఆ ఫంక్షన్ అంతా కూడా వేరే రెండో ఫంక్షన్ అనేది చేసుకోలేక చాలా మానసికమైనటువంటి ఇబ్బందులు గురవుతామండి. ఎందుకంటే మొదటి ఫంక్షన్‌కే చాలా గ్రాండ్‌గా చేసేసరికల్లా నరుల తాలూకా గోస అనేది ఎంత దారుణంగా ఉంటదండి. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువ ఏడుపుంటదండి. ఎందుకంటే మనం ఎవ్వరి దగ్గర ఒక రూపాయి చేయి చాపం. మన జీవితంలో ప్రతీదీ కూడా మన కష్టార్జితం అయి ఉంటది. మన చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి అని ఒక అమౌంట్‌ని దాచుకోవడం గాని, చాలా చక్కమైన కుటుంబం, చాలా సంతోషకరమైనటువంటి కుటుంబం. పిల్లల కోసం, కేరింగ్ కోసం ఎప్పుడు కూడా రూ. 10, రూ. 20 ఒక పక్కన దాచుకొని జీవితాన్ని చాలా అద్భుతంగా తీసుకువెళ్దాం. పిల్లల ఫంక్షన్‌ల కోసం కూడా గత 5 ఏళ్ళు, 6 ఏళ్ళ నుంచి కూడా ప్లాన్ చేసుకొని మనం రూపాయి, రూపాయి దాచుకున్నటువంటి ఫంక్షను ఇంట్లో గ్రాండ్‌గా ఒక ఫంక్షన్ చేసుకున్నాము అంటే మాత్రం, మన కోసం ఏడ్చేవాళ్ళు ఎవ్వరు ఎక్కువగా ఉండరండి. మన చుట్టుపక్కలనే కాకుండా మన బంధువులు కూడా, మన కోసం అన్నీ తెలిసిన వాళ్ళు కూడా మన మీద ఎక్కువగా ఏడుస్తా ఉంటారండి. దీనివల్ల ఇటు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గాని, ఇటు ఆర్థికంగా కృంగిపోవడం గాని, ఇటు అనేక రకమైనటువంటి విషయాల్లోని ఇబ్బందులు పడుతూ ఉంటుంటాం. అందులో మీనరాశి వాళ్ళకి మనం ఎవరినైతే బాగా నమ్ముతామో, మన బంధువుల్లోని ఎవరైతే చాలా బాగా నమ్మి, అవును ఇతన్ని బాగా విశ్వసించొచ్చు, నమ్మొచ్చు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళ చేత చాలా దారుణాతి దారుణమైనటువంటి మోసం జరుగుతుందండి. ఆ మోసం తేరుకోవడం కూడా వాళ్ళకి చాలా కష్టమవుతది. అది భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా మనసు బాధపడతారు. ఏంటి మేము ఇంత నమ్మిన తర్వాత మాకింత నమ్మక ద్రోహం జరుగుతుందని. మినిమమ్ మీనరాశి వాళ్ళ 40%కి ఇది దెబ్బ అనేది కంపల్సరీ దొరుకుతుందంటే జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ నార్త్ సైడ్‌లోనే చాలా మంది వాళ్ళు మనం ప్రశ్నించినప్పుడు గాని, లేదంటే వాళ్ళు అడిగినప్పుడు గాని, వాళ్ళ తాలూకా ఇబ్బందులు గాని, బాధలు గాని మనం తెలుసుకునేటప్పుడు గాని, అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్యుల శాస్త్రజ్ఞులు వాళ్ళు తెలిపినటువంటి విషయాలు గాని, ఎందుకంటే మనం అడుగుతున్నాం ఈ విషయాలు నార్త్ సైడ్ మనం ఎక్కువగా పరిగణలోకి తీసుకోవడానికి మనకి మొత్తం మీద ఒక 20 రాష్ట్రాలనేది మొత్తం నార్త్ బెల్ట్ వస్తుంది. మనది సౌత్ బెల్ట్‌లో ఒక 4, 5 రాష్ట్రాలే కలుస్తున్నాయి కాబట్టి, మనం వాళ్ళందరినీ కూడా ప్రశ్నించినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు కూడా అద్భుతమైనటువంటి విషయాలేంటంటే, మోసపోవడం అనేది పాపం మీనరాశి వాళ్ళు ఎక్కువగా జరుగుతుంది. ఎవరినైతే మనం గ్రుడ్డిగా నమ్ముతామో, ఎవరినైతే మనం మన అనుకుని నమ్ముతామో, వాళ్ళ ద్వారా తగిలిన దెబ్బని మనం తేరుకోవడానికి మనకి చాలా సంవత్సరాలే పడుతుందటండి. అంతగా మోసపోతామటండి ఈ విషయాలని. అది భూమి విషయంలోనా, డబ్బు విషయంలోనా, లేకపోతే ఏ విషయంలో అయినా సరే.
అలాగే ఈ మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువ మంది మనకి సజెషన్ చెప్పిన విషయం ఏంటంటే, మీరు బంగారం విషయంలో తాకట్టు పెట్టే విషయంలోని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అది బ్యాంక్‌కే మన అవసరాని కోసమే మంచిదే. ఎందుకంటే మనకు అవసరాల కోసమే మనం బంగారాన్ని కొనుక్కుంటాం, ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటాం. అది మనకి బ్యాంకులో పెట్టి మనం మన అమౌంట్‌ని తెచ్చుకొని మన అవసరాల నిమిత్తం వాడుకుంటాం. కానీ ఈ మీనరాశి వాళ్ళలోనే బంగారాన్ని పొదుపు చేయడం అనేది ఎంత ముఖ్యమో, ఒక్కసారి మన చేయి జారింది అంటే దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకోవడం అట చాలా కష్టమటండి. అది బ్యాంకులో పెట్టినా సరే సంవత్సరాలు సంవత్సరాలు బ్యాంకుల్లోనే ఉండిపోవడం గానీ, మనం ఇలా విడిపిద్దాము, చేద్దాం అనుకునేసరికల్లా ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావడం. ఏదో ఇంట్రెస్ట్ ఏదో పే చేసుకుందాం అని అనుకుంటే ఈ లోపల ఏదో ఒక సమస్యలు రావడం. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు డిలే అయిపోతుంటాయటండి. అందుకే మీనరాశి వాళ్ళకి చాలా మంది చెప్తుంటారు, గబుక్కుమని బంగారాన్ని ఎంతో కష్టం వస్తేనే తప్ప గబుక్కుని జార విడుచుకోకండి. ఎందుకంటే మళ్ళీ అది మన దగ్గరికి తిరిగి రావడానికి చాలా సమయం పడుతుంది. చాలా కష్టపడవలసొస్తుంది మనం. ఎందుకంటే మనం ఈరోజు ఈ స్టేజ్‌కి రావడానికి మనం ఎన్నో కష్టాలు పడితేనే గాని మనం ఈరోజు ఈ స్టేజ్‌కి రాలేదండి. మరి ఎంత కష్టపడి ఓ రూపాయి, రూపాయి దాచుకొని ఈరోజు ఎంత స్టేజ్‌కొచ్చిన తర్వాత, మరి మన ఈరోజు ఒక మన చేతిలో నుంచి మన ఆస్తులనేవి చేజారిపోతున్నాయంటే మాత్రం మన మనసుకి ఎంత బాధ అనిపిస్తా ఉంటుంటది. ఇవన్నీ కూడా ఏడుపు వల్ల కారణమా? మన మీద పడి ఏడ్చే వాళ్ళ కారణమా? మన కుటుంబాన్ని చూసి బాధకు ఓర్వలేక, మన సుఖ సంతోషాలను చూసి ఓర్వలేక, మన మధ్యని కుటుంబాల మధ్యన, భార్యాభర్తల మధ్యన థర్డ్ పార్టీగా బాగా అండర్‌లైన్ చేసుకుంటే లేడీస్‌కి మరీ తెలుస్తుంది. ఎవరైతే మన కుటుంబంలోని ఎప్పుడైతే చిచ్చు పెడతారో ఒక థర్డ్ పార్టీగా వచ్చి భార్యాభర్తల మధ్యన విభేదాలు సృష్టించి, భర్తని లొంగదీసుకోవడానికి కూడా ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీనరాశి వాళ్ళని. ఆ బాధ అనేది ఆ వర్ణనాతీతం. ఆ తల్లి మహాతల్లి ఎటూ చెప్పుకోలేక, ఎటు సంజాయిషి చెప్పుకోలేక, ఇటు భర్త తాలూకా విషయాలన్నిట్లో కూడా గుండెల్లో దాచుకొని, ఇటు అమ్మగారి తరపున చెప్పుకోలేక, ఇటు అత్తగారు, మామగారికి తెలిస్తే ఏమైపోతారని బాధతోటి, ఇటు పిల్లలకి తెలిస్తే తల్లిదండ్రులు ఎక్కడ చులకనైపోతామా అనేటువంటి భావనతోటి, ఇన్ని రకాలైనటువంటి విషయాల్లోని సతమతమైపోతున్నటువంటి మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీ యొక్క బాధలనేవి మనకు చాలా వర్ణనాతీతం. అందుకే ఒకానొక సందర్భంలోని మనకి సీత ఆ రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయి అక్కడ ఆ లంకలో పెట్టినప్పుడు ఎప్పుడు కూడా తన కళ్ళంట నీరు ఆ రావణాసురుడిలోని ఆ శ్రీలంకలో ఉన్నటువంటి ఆ రావణాసురుడి యొక్క భూమిలోని ఎప్పుడు కూడా కన్నీరు కార్చలేదటండి. ఎంతో బాధ ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే సీత గాని ఒక కంట్లోంచి కన్నీరు కారిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు రావణాసురుడు చేసినటువంటి పనికి అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో అక్కడ భూభాగంలో ఎక్కడా కూడా తినడానికి ఆహారం కూడా మొలవదటండి.
అంత ఆ సీతకు ఉన్నటువంటి కన్నీళ్ళకు ఉన్నటువంటి విలువ అటువంటిది. అక్కడ పంటలు పండవట, నీరు దొరకదట, చాలా అష్ట కష్టాలు పడిపోతాయని చెప్పి ఆ సీత అన్ని సంవత్సరాలు ఆ బాధని, తన మనసులో బాధను భరించుకున్నదే గాని, తన కళ్ళంట నీరుని ఆ భూమి మీద పడకుండా చూసుకున్నదంటే మహాంతల్లి చూసుకోవాలి. తను ఎక్కడున్నా సరే తన ప్రజల కోసమే ఆలోచించి, ప్రజల బాగోగుల కోసం ఆలోచించేటువంటి దంపతులు శ్రీరామచంద్రులు, ఆ సీతాదేవులు. అందుకనే ఎక్కువగా మనం ఈ మీనరాశి వాళ్ళని మనం ఎక్కువగా ఈ సీతని ఈ మీనరాశి వాళ్ళలో ఉన్నటువంటి లేడీస్ తోటి, అలాగే భర్తల్ని రాముడితోటి ఎక్కువగా పోల్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడిపించే మాట మీద నిలబడడం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే మనం అనుకునేది సాధించాలి, మన జీవితంలోని మనం అనుకున్నది సాధించాలి అనేటువంటి ఒక కృప నిశ్చయంతో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జంట. ఇలాంటి వారిని బాధ పెట్టే వాళ్ళకి కూడా చాలా అష్ట కష్టాలు కూడా వస్తాయని చెప్పి మనకి శాస్త్రాలే చెబుతున్నాయి. అందుకే నార్త్ సైడ్ మీనరాశిలో ఉన్న వాళ్ళ కోసం జోకి ఎవ్వరూ చేసుకోరండి. వాళ్ళ జీవితాలతో ఎవరు ఆటలాడడం కానీ చేయడం కానీ ఏమీ చేయరు. ఎందుకంటే మీనరాశి వాళ్ళు ఎవరికైతే మనం వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుందాం అనుకుంటారో, వాళ్ళ జీవితాలను ఎక్కడ నాశనం అయిపోవాలని కోరుకుంటామో, వాళ్ళు ఎప్పుడు ఎదగనివ్వకుండా మన కుళ్ళు కుతంత్రాలు చేస్తుంటామో, అలాంటి వాళ్ళకి శ్రీరాముడు ఎటువంటి పరీక్షిస్తాడంటే మాత్రం చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని వాళ్ళకి గడపవలసి ఉంటుంది. అందుకే ఎవరినైనా సరే మనం మోసం చేద్దాం అనుకున్నా, లేదంటే ఎవరినైనా సరే మన ఇబ్బందులు పెడదాం అనుకున్నా, మనం ముందుగా గుర్తు చేసుకోవాల్సింది దేవుణ్ణి. అంతా తను పైనుంచి చూస్తుంటాడు. ఎవరు పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగేస్తుంది కదా, మనం ఎవ్వరు చూడలేదు కదా అనుకుంటుంది. కానీ మనం అందరూ చూస్తున్నాం. అలాగే మనం చేసే తప్పులు ఎవరు చూడటం లేదనుకుంటాం. కానీ పైన ఉన్నటువంటి ఒక భగవంతుడు మాత్రం మనం చేస్తున్న పనులన్నీ కూడా చూస్తూ ఉంటుంటాడు. పాపులను ఎటువంటి ఇబ్బందులు చేసినా, ఎటువంటి క్షమాభిక్ష లేకుండా వాళ్ళకి జరిగినటువంటి పనిష్మెంట్ మాత్రం ఇవ్వడానికి మాత్రం దేవుడు ఒక కాలాన్ని అంటూ నిర్ణయిస్తాడు. ఆ కాలం అనేది మనకు అవసరానికి ఇబ్బందులు గురి చేసేటువంటి ఆ కాలం, ఆ సమయం అనేది దొరుకుతుంది. అందుకే ఇతరులను మోసం చేయడం కానీ, ఇతరుల మనసు బాధ పెట్టడం కానీ, ఇతరుల మనసు జీవితాలతో ఆటలాడుకోవడం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మరీ ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళ తాలూకా జీవితాలతో మనం ఆటలాడుకోవాల్సినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా భక్తి భావంతో శ్రీరామ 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 అనుకోండి. జీవితం అంతా కూడా మాకు కష్టాలు పెట్టారు, అయినా సరే మేము ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చాము, ఏదో ఒక సొంత ఇల్లు కొనుక్కున్నాము. ఈ మీనరాశి వాళ్ళకి చాలా ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే, పాపం ఒక మంచి చక్కటి ఇల్లు కొనుక్కొని, లేదంటే ఒక మంచి వాహనం కొనుక్కున్నా, లేదు పిల్లలు ఒక మంచి ఉద్యోగంలోనే సెటిల్ అయ్యారు, ఏదో ఒక ఐఐటి కంపెనీలోనే ఎక్కడో ఒక మంచి IT సెక్టార్లోని వీళ్ళకి మంచి ఐఐటి కంపెనీలో మంచి ర్యాంక్ వచ్చి ఒక ఐటీలోని ఒక మంచి జాబ్ సంపాదించుకున్నారు, ఒక మంచి ఒక ప్యాకేజ్ వచ్చింది, ఒక ₹1,00,000 ₹80,000 ఒక ప్యాకేజ్ మంత్లీ వస్తుంది శాలరీ అంటే, ఈ గోల, ఈ నరఘోష ఏంటి ఇంత చిన్న వయసులోనే ఉద్యోగాలు వచ్చేయాలా? లేదు ఒక మ్యారేజ్ చేసాం పిల్లలకి అంటే మాత్రం వీళ్ళ దగ్గర ఏమీ లేదు లేదనుకుని ఎంత గ్రాండ్‌గా చేసేసారా అని మన బంధువులందరూ కూడా మన మీద ఏడుపు. ఏవండీ? అలాగే మన పిల్లలు ఏదైనా బళ్ళు కొనుక్కున్న ఏడుపు, భర్త ఏదైనా ఒక మంచి డ్రెస్ ఏసుకున్న ఏడుపు, మనం ఏదైనా ఒక నగా నట్ర కొనుక్కున్న మన మీద ఏడుపు. ఇలాగ ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మన మీద అందరూ కూడా ఏడుపు, ఏడుపు. దీనివల్ల మనకి ఎంత ప్రమాదం ఉందో తెలుసండి. ఈ ఏడుపు వల్ల మన కుటుంబంలో ఎన్ని ఇబ్బందులకు గురవుతాయి, ఎంత మనశ్శాంతి కోల్పోతుంటాం. ఎవ్వరు ఒక్క రూపాయి కూడా సహాయం చేయరండి. కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా మనకు సహాయం చేయరు. కానీ వాళ్ళు మనం ఎక్కడ బాగుపడిపోతుంటే వాళ్ళు చూడలేని ఏడుపులనేవి మన బంధువర్గంలోనే, మన చుట్టూ ఉండి, మన వీధుల్లోనే. శత్రువులు ఎక్కడ ఉండాలి. పూర్వం నుంచి ఉన్నటువంటి సామెత అదేనండి. శత్రువులు ఎక్కడా ఉండరు, మన చుట్టూ ఉంటారు అని ఒక మాట. అది ఎంత పెద్ద అర్థం తీస్తుందో తెలుసండి. మనం ఏటో అనుకుంటాం, ఆహా! అలాగంటారు కదా, అలాగంటారు కదా అని. మన దాకా వచ్చిన తర్వాత నిజమే కదా అని తెలుస్తది మీనరాశి వారికి మరీ ముఖ్యంగా. అవును, నిజం నిజమే. శత్రువులు ఎక్కడా లేరు, మన చుట్టుపక్కలనే ఉంటారు. ఒక అందమైన నవ్వుతోటి మీకేమిలే మేము ఇస్తున్నాం భరోసా, మీకు ఏం పర్వాలేదు, మేము మీ బంధువులు, మీకు ఏ కష్టం వచ్చినా సరే ఒక్క చిటికేయండి వచ్చి వాలిపోతాం అనుకున్న వాళ్ళు కూడా మన నాశనాన్ని కోరుకుంటారు. మనం ఎక్కడ అడుగడుగెళ్ళిపోతే మనం చూసి నవ్వుకుంటుంటారు. మన బాధలు పడుతుంటే వాళ్ళు నవ్వుకునే స్టేజ్‌లో ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి సమాజం అలా తయారైంది. అంత కలికాలంలో ఉన్నటువంటి ఎవరికి ఎవరు లేరు. మన కుటుంబం, భార్య, భర్త, పిల్లలు, అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు ఇదే అనుకోవాలి తప్ప మన కష్టంలో ఉన్నటువంటి బాధలే కదా అవతల వాళ్ళకి చెప్పుకుంటే మన బాధలన్నీ తీరిపోతాయి కదా అని చెప్పి మనం ఎదుటి వాళ్ళకి ఎప్పుడైతే చెప్పుకున్నామో, ఎదుటి వాళ్ళకి ఎప్పుడైతే మన బాధలు విన్నవించుకున్నామో, ఎప్పుడైతే మన గుండెలో భారం తగ్గిపోతుంది కదా అని చెప్పి ఇతరులకి చెప్పుకున్నామో, వెంటనే అక్కడి నుంచి మన జీవితంతో ఆటలాడుకోవడానికి సాహసించిపోతారండి. మన కోసం మొత్తం అందరికీ చాటింపేసేస్తారు. ఏదో మన కష్టంలో ఉన్నా కదా, మనకు తెలిసిన వారి కదా ఒక మాట చెప్తే చాలు, అందరూ కూడా ఏకమైపోయి మనల్ని ఒక రోడ్డు మీద పడిసేటట్టు ఏర్పరుస్తారు. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పడం అని చెప్పి భార్యాభర్తల మధ్యన కలహాలు రావడం. ఇలా రకరకాలైనటువంటి ఒక చిన్న మాటను పట్టుకొని అవతల వాళ్ళు మొత్తం మన జీవితాన్ని కూడా కకావికలం చేసేటువంటి మనుషులు ఈ కలికాలంలో ఇంకా ఉన్నారు అంటే మీకు ఇంకా అర్థం అవ్వట్లేదు. ఇంకా మీరు నెమ్మదిగానే ఉంటారు, నెమ్మదిగానే ఉంటాం, మేము నెమ్మదిగానే ఉంటాం అంటే ఇప్పుడున్న సమాజంలోని నెమ్మదిగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా అది మంచిది కాదు. మనం అందరిలాగే మనం కూడా మారాలి. కానీ మనం మారం కదా! ఎందుకంటే మన రాశి మీనరాశి. మనం ఎప్పుడూ భక్తి భావంతో ఇతరులకు హాని చేయకుండా, ఇతరుల మనుషులు ఇబ్బందులు పెట్టకుండా, ఇతరుల జీవితాలతో ఆటలాడకుండా, మనం ఎప్పుడూ రామ, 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 రామ అని అనుకుంటూ మనం ఎప్పుడు పూజ గదిలోని లేదంటే భర్తకు సేవ చేసుకోవడం, భర్తకు ఆఫీసు, లేదంటే ఇల్లు చూసుకోవడం, పిల్లల్ని క్యారేజీలు కట్టించుకోవడం, ఇటు అత్త మామగారికి సేవలు చేసుకోవడం. ఏ కష్టం వచ్చినా సరే తండ్రి శ్రీరామ నువ్వే ఉన్నావని చెప్పి అతని పాదాల మీద పడిపోయి ఏడడం తప్ప మనకి ప్రపంచంతో సంబంధం ఏముందండి?
లేదు. కానీ ఈ ప్రపంచం మనల్ని ఏకాకిని చేసి మన జీవితాలతో ఆటలాడుకుంటుందని తెలిసేసరికి మన చేతిలో ఏమీ ఉండదు. అలాగే చాలామందికి చాలా రకాలుగా కొన్ని కొన్ని విషయాలు తెలియవు. అది నేను కొంచెం సూక్ష్మంగా చెప్తాను. కొంచెం వీడియోలు ఎంతైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి చాలా శ్రద్ధగా వినండి. మన జీవితంలో జరిగేటువంటి అనేక సమస్యల కోసం చెప్తాను. వాటికి అద్భుతమైన రెమెడీస్ కూడా చెప్తాను. ఇప్పుడు పిల్లలు కెరియరు, ఉద్యోగం సాధించడానికి చాలా ట్రై చేస్తున్నారు. బాగా చదువుకున్నారు. ప్లేస్‌మెంట్స్ వస్తున్నాయి. అయినా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి పిల్లలు ఇంట్లో ఉంటే, ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి అనుకునే వారికి ఆదివారం పూట బాగా గమనించండి. ఆదివారం పూట ఒక ఎండుమిర్చి అలాగే ఉప్పు 7 సార్లు దిష్టి తీసి కొంచెం రోడ్డు మీద పడేయండి. ఒక నిమ్మకాయ చెక్కకి మజ్జిగ కోసి 2 బొట్లు పెట్టి ఆ నిమ్మకాయకి ఒక 7 సార్లు దిష్టి తీసి ఎడం చేకసు ఒకటి, కుడి చేకసు ఒకటి రోడ్డు మీద ఇసిరియండి దూరంగా పిల్లలకి. ఎందుకంటే నరఘోష పిల్లలకి చాలా ఎక్కువగా తగులుతుంటది. దానివల్ల పాపం ప్లేస్‌మెంట్స్ వస్తున్నాయి, జాబ్స్ వస్తున్నాయి అనుకునేటువంటి పిల్లలకి కూడా చాలా రకమైన గోస వల్ల ఈ మనకు వచ్చే ఉద్యోగాలు కూడా 1, 2 మార్కులో తప్పిపోవడం గానీ, ఇలాగా జరుగుతుంటాయి. కాబట్టి ఆదివారం పూట మీరు ఆ పని చేశారంటే మాత్రం పిల్లల మీద ఉన్నటువంటి గోస అనేది చాలా వరకు తగ్గుతుందండి. అలాగే భర్తకి కొంచెం అనారోగ్యం ఎక్కువగా చేస్తుంది. మనం హాస్పిటల్‌కి తీసుకెళ్తున్నాం, టైం టు టైం మందులు ఇస్తున్నాము, మంచి డైట్ ప్లాన్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఎక్కువగా ఈ గోస తాలూకా ప్రభావం వల్ల, ఎందుకంటే మనకు మంచి అందమైన ఇల్లు కట్టుకున్నాము, ఒక కారు కొనుక్కున్నాము, లేదంటే ఒక బండి కొనుక్కున్నాము. అయినా ఈ గోస వల్ల మనిషి అంటే ఇంటికి మూల స్తంభం, ఫోర్త్ పిల్లర్ అనేటువంటి ఒక మనిషి ఇంట్లోని అతను అస్తమాన అనారోగ్య బారిన పడిపోతుంటే ఆ తల్లి పడ్డ బాధ ఎంత అంతా కాదు. అందుకని భర్తకి ఆదివారం పూట ఒక చెంబులోని పసుపేసి కొంచెం ఒక ఎండుమిరపకాయ ఆ చెంబులోనే వేసి, ఆ నీళ్ళు ఆ చెంబు నిండా ఆ నీళ్ళని ఒక 7 సార్లు దిష్టి తీసి, ఇది ఎండుమిర్చి అన్నమాట. చాలామంది పచ్చిమిర్చి వేయాలా, ఎండుమిర్చి వేయాలంటే ఎండుమిర్చి ఒక చెంబు తీసుకొని అందులో నీళ్ళేసి, లేదంటే ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ నిండా, ఒక స్టీల్ గ్లాస్ నిండా నీళ్ళేసి దాంట్లో కొంచెం పసుపు వేసి ఒక ఎండుమిరపకాయ కూడా అందులో వేసి ఒక 7 సార్లు కానీ దిష్టి తీసి పారేసి ఇంట్లో కూర్చొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో కూర్చొని దేవుడి గదిలోకి వచ్చి దీపం వెలిగించుకొని, తండ్రి శ్రీరామ, మా ఇంటికి నరఘోష అనేది చాలా ఎక్కువగా పట్టుతుంది, మా భర్తకి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఆ గోసనంతటినీ కూడా కొంచెం తొలగించేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు వెంటనే ఒక దీపం వెలిగించుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రసాదం ఏదైనా కనీసం ఒక పంచదార అయినా సరే కొంచెం ప్రసాదంగా ఆ రాముడికి మీరు పెట్టినట్లయితే మాత్రం ఒక్క 2-3 రోజులు మీరు చేసి చూడండి.
చాలా హ్యాపీగా రికవర్ అవుతారు. ఇంట్లో ఉన్నటువంటి నరఘోష అనేది చాలా తగ్గుతుంది. అలాగే ఒక ప్లేట్‌లోని కొంచెం పసుపు, అలాగే ఒక 4, 5 ఎండుమిరపకాయలు వేసి ఇంటి బయటకొచ్చి గుమ్మం ఎదురుగా నిల్చొని ఒక 7 సార్లు దిష్టి తీయండి. తీసి మీరు వాకిల్లో పారేసి ఇంటి లోపలికొచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికొచ్చినట్టు ఒక 2, 3 వారాలు చేసినట్లయితే మాత్రం మన ఇంటికి కూడా నరఘోష ఎక్కువగా పట్టిన, పీడలు ఎక్కువగా పట్టిన, ఇబ్బందులు ఏవైనా కలిగిన వాటి నుంచి కూడా మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా మీరు వెళ్ళి అక్కడ గుడికెళ్ళి దర్శనం చేయించుకుని, అభిషేకాలు చేయించుకుని, కొబ్బరికాయ కొట్టి, తమలపాకులన్నీ ఇచ్చి ఆ భగవంతుని మీరు ఆరాధించుకుని, భగవంతుని పూజించుకున్న తర్వాత ఇంటికొచ్చేటప్పుడు ఆ పంతులు గారిని అడిగి ఒక నిమ్మకాయ, పసుపు రాసినటువంటి నిమ్మకాయ ఇంటికి తెచ్చుకొని, ఒక గాజు గ్లాసులోని నిమ్మకాయని మన హాల్ రూమ్‌లో మన ఎవరైతే ఇంట్లోకి రాగానే అట్రాక్ట్‌గా ఎక్కడ చూస్తున్నారో అటువంటి ప్లేస్‌లో కొంచెం పసుపు వేసుకొని అందులో కొంచెం నిమ్మకాయ హాల్ రూమ్‌లో పెట్టండి. ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్‌గా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఇంట్లోకి రాగానే ఆ దిష్టి, అబ్బా! ఇల్లేటి ఇంత బావుంది అంటారు. అబ్బా! ఏటి ఇల్లేటి ఇంత చక్కగా ఉంది అంటారు. వాళ్ళు బయటికి చెప్పలేకపోయినా సరే మనసులో వాళ్ళకనిపిస్తది. అలాంటి అనిపించినప్పుడు ఆ గోస, ఆ కనుదిష్టి తాలూకా ప్రభావం వెంటనే ఈ ఇంట్లో ఉన్నటువంటి హాల్‌లో ఉన్నటువంటి గ్లాస్‌లో ఉన్నటువంటి పసుపేసి నిమ్మకాయ ఎప్పుడైతే ఉంచామో ఆ నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా లాక్కుంటది. పాజిటివ్ ఎనర్జీని ఇస్తది. దానివల్ల మనకి ఇంట్లో ఆరోగ్యాలు బావుంటాయి. ఇంట్లో గొడవలు అవ్వకుండా చాలా చక్కగా ఉంటది. అలాగే మనకి అమావాస్య రోజు గాని, ఆదివారం పూట గాని ఒక బూడిద గుమ్మడికాయ, చాలామంది గుమ్మడికాయ అంటే తినే గుమ్మడికాయ అండి అంటారు. కాదమ్మా. బూడిద గుమ్మడికాయ ఆకుపచ్చటి రంగులో ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయని మీరు ఇంటి బయట క్రమం తప్పకుండా కట్టండి. అది వర్షం నీరు పడితే పాడైపోతుంది. అందులోంచి వాటర్ కారిపోతుంది. వర్షం తగలకుండా, నీరు తగలకుండా ఉన్నటువంటి ప్లేస్‌లో కట్టినట్లయితే మాత్రం, అది ఎప్పుడైతే మధ్యలో బీటలాగా వచ్చి అందులోంచి వాటర్ చుక్కా చుక్కా కారుతుందో, అప్పుడు మనకి ఇంటికి చాలా నరఘోష పట్టినట్టు. అప్పుడు వెంటనే అది తీసి మనం రోడ్డు మీద పారేసి, మళ్ళీ కొత్తది కట్టుకున్నట్లయితే మాత్రం, మనం చాలా అపాయాల నుంచి, చాలా ఆరోగ్యాల నుంచి బయటపడి, అలాగే మన కుటుంబ సుఖ సంతోషాలతోటి, మన పిల్లలు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. పిల్లలు బాగా చదువుకుంటారు. అలాగే మంచి మంచి ఉద్యోగాలు వెళ్తారు. విదేశాల యానం ఉంటుంది. ఎందుకంటే మీనరాశిలో ఉన్నటువంటి పిల్లలకి విదేశీ యానం అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలెళ్తారు, బాగా చదువుకుంటారు. ఫారెన్‌లో కూడా విదేశీయానంలో కూడా ఎళ్లి మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. అక్కడ కూడా ఉద్యోగం చేస్తూ కూడా ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఒక తల్లిదండ్రులుగా కోరుకునేది ఇంకేముంటుందండి? మీ భర్త, భార్య ఇంత సుఖ సంతోషాలతో ఉండే పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయిలో వచ్చారు అంటే మాత్రం ఇంతకన్నా ఏముంటుంది? కానీ మన మీద ఎంత నరఘోష ఉన్నా సరే ఈ నరఘోషను ముందు తగ్గించుకోవాలి. ఈ నరఘోషను తగ్గించుకోవాలి. తగ్గించుకున్నట్లయితే మాత్రం కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడమో, వారానికి ఒకసారి ఎప్పుడు కూడా దిష్టి తీసుకోవడము. ఉప్పు అంటే చాలామంది సాల్ట్ అంటారు, కొంతమంది గనుప్పు కానీ రా ఉప్పు కానీ అంటే అవి ఉంటే ఇంకా మంచిది. లేకపోతే ఈ సాల్ట్తో కూడా తీసుకున్నా పర్వాలేదు. ఏమంటే గురుగారు మాకు ఫ్లాట్స్ ఉన్నాయి, బయటకు వెళ్ళడం అవ్వదు అనుకునేవారు ఈ ఉప్పుతో దిష్టి తీసుకొని మీరు ఒక కవర్లో కట్టేసి రోడ్డు మీద పారేసినా పర్వాలేదు. లేదు అంటే ఆ ఉప్పుని మీరు బాత్రూంలోకి వెళ్ళి అది కరిగిపోయే వరకు కూడా గట్టిగా ఒక డొక్కులో పడేసి ఆ డొక్కులో వాటర్ వేసి వంపేసి కాళ్ళు చేతులు కడుక్కున్నా పర్వాలేదు. ఇలాగ ఏదో రకంగా మనకు ఉన్నటువంటి దిష్టిని మనం తొలగించుకోవడానికి అనేక రకమైనటువంటి పద్ధతుల ద్వారా మనం నరఘోషను తగ్గించుకున్నట్లయితే, మరీ ముఖ్యంగా ఆధ్యాత్మిక పరంగా కూడా మనం ఈ విధంగా బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మగపిల్లలకి, ఆడపిల్లలకి కానీ ఎడమ కాలికి నలుపు రంగునేటువంటి తాడుని ఒక 3 ముళ్ళు మధ్యలో 1, 2, 3 ముళ్ళు వేసి ఒక తాడులాగా చూసి ఆ నలుపు రంగు తాడుని ఆ ఎడమ కాలుకి కట్టినా సరే వాళ్ళు బయట నుంచి ఏమైనా మట్టుకొచ్చినా ఎవరైనా సరే అబ్బాయి అయితే ఈ అమ్మాయి ఇంత అందంగా తయారైంది అన్న, ఏంటి ఈ అబ్బాయి ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఈ అబ్బాయి బాగా చదువుతాడు, అప్పుడే ఉద్యోగం వచ్చిందా, ఇలా రకరకాలైనటువంటి క్వశ్చన్లతోటి పిల్లల్ని వేస్తుంటారు. మనకు తెలియదు, మనం ఎక్కడో ఉంటుంటాము, పిల్లలు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంటారు. ఆ ఏడుపు అనేది పిల్లలకి తగలడం వల్ల పాపం పిల్లలు కూడా అభివృద్ధిలోకి రాలేకపోతుంటారు. అలాంటి పిల్లలకి మనం ఎడమ కాలికి కానీ మనం ఈ తాడు కట్టినట్లయితే మాత్రం, మాకు ఏ తాడు కట్టాలండి ఏటో తెలియట్లేదు అనుకుంటే ఒక నలుపు రంగు మొలతాడు కట్టినా పర్వాలేదమ్మా. నలుపు రంగు మొలతాడు కట్టినా సరే 3 ముళ్ళేసి ఆ తాడైతే ముందు కట్టండి. కట్టి మీరు ఆ భగవంతుని ఎప్పుడు కూడా ధ్యానం చేసుకుంటూ, మీరు శ్రీరాముని అంటున్నారు, మీరు శివుని ధ్యానం చేసుకోవచ్చు, దుర్గాదేవిని అమ్మవారిని ధ్యానం చేసుకోవచ్చు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానం చేసుకోవచ్చు, ఆంజనేయ స్వామిని ధ్యానం చేసుకోవచ్చు, ఆ ఏడుకొండలవాడి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా మీరు ధ్యానం చేసుకోవచ్చు. మీరు ఎవరినైనా సరే ధ్యానం చేసుకోండి. భగవంతుడు మనల్ని కాపాడడమే మనకు ముఖ్యం. ఎప్పుడు కూడా మన సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. మనం ఆ భగవంతుడు కోరుకునేది కూడా ఎక్కువ అదే. అంటే మరి మనకి ఈ భగవంతుని కోరుకునేటప్పుడు మనకి జరిగే విషయాలు అనేకమైనటువంటి లాభాలు ఉంటాయి. మరి మన మీద ఉన్నటువంటి నరఘోష తగ్గించుకోవడానికి మీకు అనేకమైనటువంటి మార్గాలు చెప్పాను.
ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడుకోవాలి. చాలా విషయాలు పంచుకోవాలి. ఇంకా మంచి వీడియో ఒకటి చేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అందరికీ చెప్తుంటాను. ఇంకా ఎవరైనా కొత్తగా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఈ ఒక్క పదం మనల్ని జీవితంలో ఎంతో దూరానికి తీసుకెళ్తుంది. మన కష్టాల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలను సూచిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాసుకుంటూ ఉండండి. మన కష్టాల్లోంచి బయటపడడానికి ఇదొక్కటే మార్గం. మనకి మనశ్శాంతిగా ఉండడానికి, మన కుటుంబం అంతా కూడా అభివృద్ధిలోకి రావడానికి రోజుకి ఒక్కసారైనా సరే దేవుడి మూలకెళ్ళి శ్రీరామ తండ్రి, శ్రీరామ మా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి రెండు చేతులు పెట్టి జోడించుకొని మనస్ఫూర్తిగా మీరు ప్రార్థన చేయండి. ఆ శ్రీరాముడు వింటాడు. మన కష్టాల నుంచి మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలను మనకి సూచిస్తాడు. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ వీడియోని పోస్ట్ చేయండి. దీనివల్ల ఎంతోమంది చూస్తారు. వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఇలా మంచి జరిగితే ఆ పుణ్యం అంతా కూడా మీకే కదండీ దక్కుతుంది. ఆ పుణ్యం దక్కితే ఆ పుణ్యం మీ పిల్లలకే కదండీ దక్కుతుంది. అందుకనే నేను చెప్తుంటాను. నేను చెప్పే ప్రతి వీడియోను కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీ సామాజిక మాధ్యమాల్లో వాట్సాప్‌ల్లోనా, ఫేస్‌బుక్‌ల్లోనా, ట్విట్టర్‌లోని ఈ వీడియోని మీరు షేర్ చేశారనుకోండి, చాలామంది చూస్తారు. వాళ్ళ జీవితంలో కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉన్నారు అనుకుంటే ఆ పుణ్యం అంతా కూడా మీకే దక్కుతుందండి. అందుకనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను. కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయండి. ఇంకా మనం చాలా విషయాలు చర్చించుకోవాలి. చాలా విషయాలు చర్చించుకోవాలి. మీ జీవితం అభ్యున్నతమైనటువంటి స్థాయికి రావడానికి నేను అనేక రకమైనటువంటి విషయాలు ఎప్పుడు కూడా తెలియజేస్తా ఉంటుంటాను. ఉంటానండి. మీ దిలీప్.